రాజకీయ పార్టీ అంటే ఏంటి? మొత్తం సమాజాన్ని చైతన్యం వైపు నడిపించాలి, రాజ్యాంగం తెలియజేయాలి, వారి హక్కులు తెలియజేయాలి, ప్రభుత్వాల్లో ఉండేటువంటి విధాన లోపాల్ని విమర్శించాలి, మెరుగైన పద్ధతుల్ని సజెస్ట్ చేయాలి. ఒక రాజకీయ పార్టీ అంటే ఒక సోషల్ ఆర్గనైజేషన్ లాంటిదే రాజకీయ పార్టీ. అలాంటి రాజకీయ పార్టీ పాత్రని ఈనాడు తెలుగుదేశం పార్టీ సరిగా నిర్వహించడం లేదు. ఎంత ఆశ్చర్యం వేస్తుంటే ఆయన మాటలు మనం వింటే అన్నీ అసత్యాలు చెప్తాడు. ఇప్పుడే కోఆర్డినేటర్ చెప్పారు, అన్నీ అసత్యాలే చెప్తాడు. చెప్పి అది నమ్మించగలిసినంత గొప్పగా చెప్తాడు, పళ్ళు బిగించి ఇలాగ చెప్పి. అంటే మనమే ఆశ్చర్యపోతాం, ఇతను చెప్పింది నిజమా అని మనకు అనుమానం వచ్చినంత గట్టిగా చెప్తాడు. నేను ఒకసారి శాసనసభలో ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి భూమి ఎక్వైర్ చేస్తున్నాం హైదరాబాద్లో. భూమి ఎక్వైర్ చేస్తుంటే ఆరు వేల కోట్ల ఒప్పది. ల్యాండ్ ఎక్విజిషన్ అవుతుంది. అయినప్పుడు టీడీపీ అది అపోజిషన్లో ఉంది. వాళ్ళందరూ ఏంటి రోజు పత్రికల్లో విమర్శించేవాళ్ళు దాన్ని, పాములాగా తిప్పుతున్నారు రోడ్డుని. ఆ పాములాగా తిప్పడానికి కారణం వారికి అనుకూలమైనటువంటి వాళ్ళ భూముల్ని తప్పించే పని చేస్తున్నారు, ఇది అన్యాయంగా చేస్తున్నారు అని రోజు విమర్శించారు, పత్రికల్లో రాసేవారు. మరి చీఫ్ మినిస్టర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఒకరోజు అనుకున్నాం, ఈ రోజు పత్రికల్లో ఈ వచ్చిన వార్తల్ని మనం కంట్రోల్ చేయాలంటే మనకి అప్పటికి ఇంకా ఈ ఈ పేపర్లు వాళ్ళకు అనుకూలంగా ఉండే పేపర్లో రోల్ చాలా పెద్ద ఎత్తున ఉండేది. రోజు వ్యతిరేకంగా రాయడమే. అసలు ఇదేంటి ఇంత బాగా చేస్తుంటే మనకింత అన్యాయంగా వీళ్ళు రాస్తున్నారు, తెల్లవారు పేపర్ తీస్తే చూడడానికి భయం వేస్తుంది నాకు అనేవాడు రాజశేఖర రెడ్డి. మరెందుకండి ఇది అసెంబ్లీలోనే మనం డిబేట్ పెడదాం, షార్ట్ డిస్కషన్ పెట్టి డిబేట్ పెట్టేస్తే రాష్ట్ర ప్రజలందరికీ వాస్తవాలు చెప్పేయడానికి ఈ ప్లాట్ఫారం మనకు ఉపయోగపడుతుంది అని నిర్ణయం తీసుకుని ఆ అసెంబ్లీ సెషన్లో ఒక వారం రోజుల తర్వాత అది షార్ట్ డిస్కషనే పెట్టించాం. మరెందుకు ఇన్ని అపవాదులు మీరు వేస్తున్నారు కదా, మీరు పార్టిసిపేట్ చేయండి, మేము చెప్తామని. అది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అది మంత్రివర్గంది. కానీ ముఖ్యమంత్రి గారు ప్రసాద్ నువ్వు దీనికి జవాబు చెప్పు అని చెప్పేసి ఆయన కోనేరు రంగారావు గారిని ఆపి నా చేత చెప్పించారు జవాబు.
నేను ఒక నలభై ఐదు నిమిషాలు అన్ని రాజకీయ పార్టీలు అందరూ మాట ఒక రోజంతా మాట్లాడారు దాని మీద. మాట్లాడితే నేను కూడా ఒక నలభై ఐదు నిమిషాలు రిప్లై ఇచ్చాను దాని మీద. ఆ మరుసటి రోజు నుంచి ఎగనిస్ట్గా వార్త రాయడం అనేది పత్రికల్లో మరి లేకుండా ఉండేటువంటి చర్చ అసెంబ్లీలో జరిగింది. అయితే నేను మళ్ళీ ఈ మధ్యలో ఎప్పుడో టీవీ ఆన్ చేస్తే చంద్రబాబు కేకలు పెద్ద వినిపిస్తున్నాయి. ఆనాడు మనమే కట్టాము, ఏది రింగ్ రోడ్డు అట. నాకు అప్పుడు అనుమానం వచ్చింది, కొంపతీసి నాకు తెలియని రింగ్ రోడ్డు ఇంకోటి ఏదైనా ఉందా, కాకపోతే దీని గురించి చెప్పిందా, చెప్తే ఏటి అన్యాయం, నేనే ప్రత్యక్ష సాక్షిని, నేనే జవాబు చెప్పాను దాంట్లోన. అంటే ఏమిటంటే తర్వాత వచ్చిన ప్రభుత్వానికి తెలుసు తెలియదు కదా. ఇప్పుడు నా అప్పుడు పదిహేను ఇరవై సంవత్సరాలు లోపు ఉన్న పిల్లలకి కొంతమంది ఏమో నమ్ముతారు కదా, చంద్రబాబు కట్టి ఉంటాడు అని అందరూ అనుకుంటారు పిల్లలు, వాళ్ళు నమ్మినా సరిపోదా అనుకుంటాడు అతను. అంతేగాని ఒక ముఖ్యమంత్రిని ఒక అసత్యం మాట్లాడేస్తున్నానన్న భయం ఆయనలో లేదు. రాజకీయ పార్టీలకి ఇది తగదు. రాజకీయ పార్టీ సరైన దిశ వైపు నడిపించాలి. అలాగే మన చట్టం టైటిలింగ్ యాక్ట్, టైటిలింగ్ యాక్ట్ మీ అందరికీ తెలుసు, స్థూలంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మోడల్ యాక్ట్ అది. నీతి ఆయోగ్ అని ఒక సంస్థ ఉంది కదా, ఆ సంస్థ ఎప్పుడు పద్దె ఎనభై తొమ్మిది నుంచి ఎక్సర్సైజ్ చేస్తూ ప్లానింగ్ కమిషన్, తర్వాత అది మారిపోయి నీతి ఆయోగ్ అయింది. నీతి ఆయోగ్ అయింది. వాళ్ళు ఒక మోడల్ యాక్ట్ ఇచ్చారు. దేశం అంతా భూమి అనే సబ్జెక్ట్ స్టేట్ దగ్గర ఉంటుంది కనుక అది ఇతనికి స్టేట్కి ఈ చట్టం మీరు చేయండి అని చెప్పి ఆ యాక్ట్ తయారు చేసి ఇచ్చేసారు వాళ్ళు. మహారాష్ట్ర తర్వాత మనము అది చేసాం. ఆ చట్టాన్ని నేను లాస్ట్ అసెంబ్లీలో నేనే అప్రూవ్ చేశాను, చేయించాను. స్పీకర్ సీతారాం గారు ఉన్నారు, చేసాం. దాని గురించి ఏం చెప్పారు, ఆ పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉంది కనుక ఈ భూమి అతను తీసుకుంటాడని మీ అందరి భూములు పోతాయని నమ్మించారు. నమ్మించడానికి మనల్ని ఓడించాలని ప్రయత్నం చేస్తున్న అన్ని వర్గాలు దాన్ని కలిసి అది అసత్యమని తెలిసినా కూడా నీ భూమి పోతే జాగ్రత్త, మీ నీ భూమి పోతే జాగ్రత్త అంటే నిజంగా నాడు అప్పటిదాకా ఏమీ తెలియనటువంటి వాడికి ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కొంతమంది చెప్తుంటే నిజంగానే భూమి పోద్దేమో, పోనీ ఎందుకైనా మంచిది ఎగ్నిస్ట్గా వైఎస్ఆర్సీపీకి వేద్దామని చెప్పి అంత బాగా నమ్మించి ఓట్లు తీసుకువచ్చారు. ఆ స్పీడ్లో మనం ఏం చెప్పినా కుదరలే. ఆ చట్టం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వమే, వాళ్ళతోటి వాళ్ళే జట్టు కట్టారు. ఆ టైంలో బీజేపీ గమ్మున ఉంది, మేము ఇచ్చాము ఈ చట్టం, ఎవడు చెప్పాడు అది దొంగ చట్టం అని అని వాళ్ళు అనలేదు. వాళ్ళు ఎందుకంటే కలిసి ఉన్నారు రాజకీయ ప్రయోజనం కోసం, వాళ్ళు నోరు మూసుకుని ఊరుకున్నారు.
మొత్తం మీద మనకు డ్యామేజ్ జరిగింది. డ్యామేజ్ జరిగితే జరగని, కానీ ఒక రాజకీయ పార్టీ అలా చెప్పొచ్చా? అది నా క్వశ్చన్. ఆస్తి అనేది కాన్స్టిట్యూషనల్ రైట్. నేను జగన్మోహన్ రెడ్డి ఇంకొకరు ఇండియా ప్రెసిడెంట్ ఒకటి అయిపోయినా భూమి తీసుకోండి, అది ప్రాథమికమైనటువంటి హక్కు. అది చంద్రబాబు తెలుసు, మాట్లాడిన అందరూ తెలుసు, వాళ్ళ పత్రికల్లో రాసినందుకు తెలుసు, దానికి అలాదేం ఉండదని. కానీ నమ్మించగలుగుతారు, నమ్మించి రాజకీయం ప్రయోజనం పొందారు, పొందితే పొందారు. నేనేమంటానంటే ఒక రాజకీయ పార్టీ అలాగే ప్రజల్ని అటువైపు తీసుకెళ్ళొచ్చా? అది రాజకీయ పార్టీ? నిజానికి రాజకీయ పార్టీలు ఈ దేశంలో ఉన్న ప్రజల్ని అలాంటి అమాయకమైనటువంటి ఆలోచనల వైపు తీసుకెళ్ళడమా? ఈ విషయంలో చంద్రబాబు చాలా తప్పులు చేస్తున్నాడు. స్లోగా అదన్నీ బయటకు వస్తాయి, స్లోగా అవన్నీ తెలుస్తాయి. ఎందుకు ఇప్పుడు నేను అడుగుతున్నాను, ఈ ఈ ఛానల్ ద్వారా అడుగుతున్నాను, బీజేపీ చట్ట బీజేపీ ఉంది కదా, మీతో జట్టు కట్టిన పార్టీ కదా, ప్రధానమంత్రితో అది దొంగ చట్టం, ఆ చట్టం ద్వారా భూములు ఎవరైనా దొబ్బొచ్చు, ఒక ముఖ్యమంత్రి దొబ్బొచ్చు అనే మాట నువ్వు అనిపించి మేమందరం రాజకీయాల నుంచి వదిలిస్తాము అనిపించవా చంద్రబాబు గారు? అనిపించు నువ్వు, మీ ప్రధానమంత్రి చేత అనిపించు, ఆ చట్టం దొంగ చట్టం అనిపించు. దొంగ చట్టం తీసుకొచ్చే పని బీజేపీ చేసిందా? నువ్వనేది అదే కదా. అది దొంగ చట్టం, భూములు దొబ్బే చట్టం అయితే అలాంటి భూములు దొబ్బే చట్టాన్ని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చిందా ఆ డ్రాఫ్ట్? నువ్వు అడగవే, నువ్వు చెప్పించవే అతనితో. రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ నేను చెప్తున్నా ఈ ఛానల్ ద్వారా, ఎందుకంటే ఆ పోర్ట్ఫోలియో నేను డీల్ చేశాను కనుక. నమ్మితే ఒకసారి అధికారం పోతే వచ్చే నష్టం లేదు, పోతుంటుంది, వస్తుంది, అధికారం వస్తుంది, మళ్ళీ ఎవడొద్దన్నా మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో వస్తుంది నెక్స్ట్. నా నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్, మీరేం అనుమానం అక్కర్లేదు. ఇది మనం చేస్తున్న గొప్పతనం కాదు, అది మనం చేస్తున్న గొప్పతనాన్ని పక్కన పెట్టండి, వాళ్ళు చేస్తున్న పాడు పనులతోటే మనకు బంగారం లాంటి లోకేష్ ఉన్నాడు, మనకి ఏటి కాలం మనకేటి లోపం లేదు, ఆయన మనకు అందించేస్తాడు, బంగారు పాలెం పెట్టి తయారు చేసేస్తాడు. అందుకోసం అది కాదు, కానీ రాజకీయ పార్టీ అలా చేయకూడదు. అలాంటి రాజకీయ పార్టీ నా దృష్టిలో అధమ స్థితి రాజకీయ పార్టీ కింద లెక్క. అసలు ఏది పెట్టకపోతే అపోజిషన్లో నీకెవడు గుర్తిస్తాడంటాను నేను. ఇది బంగారం లాంటి ఆపర్చునిటీ. ఇది నువ్వు చేసినా చేయకపోయినా మనం అధికారంలోకి రావడం ఖాయం, కానీ నీ గుర్తింపు కోసం నువ్వు చెయ్యు, ఎందుకంటే మంచి మంచి టైం నీకు రాదు.
ఒక ఆర్గనైజ్ చేయాల్సినోడు, రాజకీయాలు ఎదగాల్సిన వాడికి అపోజిషనే మంచి రోల్, మంచి ప్లాట్ఫామ్. రూలింగ్లో నువ్వు చేయలేవు ఇది. రూలింగ్లో కొంత తప్పించుకొని వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు టీడీపీ వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతున్నట్టుగా మనం అపోజిషన్లో ఉన్నప్పుడే గట్టిగా నిలబడి చేయాలి. ఏదో నీకు ఒక ఆపర్చునిటీ వచ్చింది, నీకే ఎందుకు వచ్చింది? చాలామంది ఉన్నారు. ఉదాహరణకి భారతి ఉంది, చదువుకుంది, ఈ జిల్లాలో ఒక పెద్ద కమ్యూనిటీకి రిప్రజెంటేటివ్, ఉమెన్ వింగ్ ప్రెసిడెంట్ అయింది. చెయ్యి, దమా చెయ్యి, ఎప్పుడు ఆపర్చునిటీ వస్తుందో, ఏం ఎలాగుందో పరిస్థితి. థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది కోట, అసెంబ్లీ సీట్లు థర్టీ పర్సెంట్ వస్తున్నాయి నెక్స్ట్ ఎలక్షన్కి. ఈ ఉన్నోళ్ళలో ఎవరు తగిలేస్తో చెప్పలేము. మరి ఏం చేస్తాం? మరి మనం చీర కట్టేసి మనకి ఇచ్చారు కదా సీటు, ఎవరో ఒకరు ఆడవాళ్ళు పెట్టాలి కదా, రెండు మూడు సీట్లు ఇచ్చి తీరాలి మనం. అలాగే పార్లమెంట్ సీట్లు ఒక ముప్పై పెంచుతారట, థర్టీ పర్సెంట్ పెంచిన థర్టీ పర్సెంట్లో థర్టీ పర్సెంట్ సీట్లు ఉమెన్కి వెళ్తాయి. మీరు పని చేయకుండా ఏది లేకుండా రావాలంటే మరి మనం దేనికి ఉన్నాం దీంట్లో? గుర్తింపు కోసం ఉన్నాం. ఆ గుర్తింపు ఇన్నే బాగాలేదండి అది మరి వదిలేవు పార్టీని వదిలేవు. ఎందుకంటే దీనికంటే గౌరవమైంది నీ రాజకీయ పొజిషన్. ఇన్ని బాధలకి పడి కూడా డబ్బులు కారిపోయినా, జోబులు తరిగిపోయినా, పెట్టిన బంగారాలు అప్పులు వడ్డీ కట్టలేకపోయినా, ఈవేళకి బాధలు పడుతున్నా, ఇంట్లో భార్యతో తిట్లు కాస్తున్నా, ఎందుకు ఇది వదలవు? ఎందుకు వదలవంటే ఇది గౌరవం. ఈ వ్యవస్థలో దీనికి ఉన్న గౌరవం దీనికి ఉంది. ఆ గౌరవం నువ్వు పొందాలంటే చెయ్యాలి, నువ్వు చేయాలి అంతే. మీరు మీకు మీరుగా ఆలోచించుకోండి. మేము మేము ఇంక పోటీ చేయొచ్చు, చేయకపోవచ్చు, అయిపోయింది టైం మాకు. అవసరం ఉంటే చేస్తాం, కాకపోతే లేదు. మీరు తయారవ్వాలి కదా. మా బాధ కూడా అదే, తప్పించుకుందాము అని అంటే అలాగైతే ఎలాగండి మాకు వదిలేసి వెళ్ళిపోతారా అని అంటే దానికే భయపడిపోయి ఒకసారి ఇంకా ఉండాలేమో మనం అనిపిస్తుంది. అదర్వైజ్ మేము చేయలేము కూడా. తెల్లవారు ఆరో గంటలకు లేచి రాత్రి పన్నెండు గంటల దాకా ఇప్పుడు మేము ఆ శక్తి ఇప్పుడు ఉంటుందా మాకు? ఉండదు. కనుక ఏదో ఒక అబద్ధాలు ఆడడం ప్రారంభిస్తాం. అలా వదిలేరా, ఇలా వదిలేరా అంటాం. పోనీ మీరు మీరు వచ్చిన విజిటర్స్ ఎలా ఉందనుకున్నాం, ఆడు పది గంటల దాకా పడుకుంటాడు, కానీ ఆడికి అవసరం వచ్చిన రోజు నాడు ఆరు గంటలకు వచ్చేస్తాడు. మనం ఆరు గంటలకు ఇంకా బెడ్రూమ్లో ఉన్నామంటే ఏంటండి ఆరు గంటల దాకా పడుకోవడం ఏంటండి? ఆడింటికి వెళ్ళి చేసిన పని అదే, ఆడు పది గంటల దాకా పడుకుంటాడు. కానీ అవన్నీ మేము తట్టుకోలేము. ఇప్పుడు అంత ప్రెషర్ మేము పడలేము. చేసిన వాళ్ళు చేసాం, తిండి తిప్పలు లేకుండా రాత్రి పన్నెండు గంటల వరకు ఏవో ఐదు గంటలకు లేచి పని చేయడం అన్నీ చేసాం. మీరు తయారవ్వాలనేది నా కోరిక. తయారవ్వడానికి ఎంత హాయి హాయిగా ఉండి ఉంటే కుదరదు, మీరు ప్రొజెక్ట్ అవ్వరు అలాగే. ఏంటో తెలుసో తెలియకో చాలా పొరపాట్లు చేస్తున్నారు.
మనం చేసినటువంటి పనులు మనం చెప్పలేదు. అప్పుడు చెప్పడానికి మనకు మీడియా లేదు, ఒకటే ఛానల్ సాక్షి ఉండేది, మిగతాలో కోఆపరేట్ చేసేవారు కాదు. దమాయించి మనం చేసే కార్యక్రమాలు ఎక్కువ వచ్చి పడేవి. ఒకటి జనంలోకి బుర్రలోకి ఎక్కించేటువంటి సమయం కూడా మనకు ఉండేది కాదు. గొప్ప గొప్ప పనులన్నీ చేసాం. ఉదాహరణకి మన జిల్లాలో Tekkali deep water port, Mulapeta అంటారు. ఆ మూలపేట పోర్టు నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అయిందా? ఇన్ని ప్రభుత్వాలు వచ్చి వెళ్ళాయా? ఒక ప్రభుత్వ కాలంలో అంటే ఒక ఐదు సంవత్సరాల కాలంలో ఈ జిల్లాకి ఈ ఎనభై సంవత్సరాల్లో ఇంత పెద్ద పెట్టుబడి పెట్టినటువంటి ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేదని మీకు మనవి చేస్తున్నాను. కానీ దాని గురించి మన ఎంపీ ఏం చెప్తున్నాడు? చంద్రబాబు గారికి ధన్యవాదాలు అంట. దేనికి ధన్యవాదాలు అంటే మూలపేట పోర్టు కట్టాడు. ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బు మనం ఇచ్చాం, భూమి సేకరించాం, రైతులకు నచ్చ చెప్పాం, ప్రాజెక్టు శాంక్షన్ ఇచ్చాం, ఫౌండేషన్ స్టోన్ వేసాం, పనులు అయిపోయినాయి. అయితే ఆయన చెప్తే చెప్పి ఇలాగ చెప్తున్నాడంటే నాకు వచ్చి చెప్తే నాకు అనిపించింది, పాపం చంద్రబాబు పట్ల చంద్రబాబుకి ఇతనికి ఏదైనా డిఫరెన్సెస్ ఉన్నాయా? అతన్ని ప్లీజ్ చేయడానికి ఇట్లా అసత్యం మాట్లాడి అతన్ని ప్లీజ్ చేద్దామని ప్రయత్నం చేస్తున్నాడా? కాకపోతే అట్లా అసత్యం మాట్లాడితే ఇతను అన్పాపులర్ అయిపోతాడు కదా, ఏంటి ఇంత అబద్ధాలు కోరా ఇతనని అనుకోరా జనం? పోనీ ఈ ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి బడ్జెట్ నుంచి డబ్బు ఇస్తుందా? కాదు. ఆ లోన్ అంతా మనం అంతకుముందు శాంక్షన్ చేయించిందే, ఆ ఫైనాన్షియల్ క్లోజర్ అంతా మన దగ్గర జరిగిందే, మన ప్రభుత్వంలో జరిగింది. ఒక్క ఈవెంట్కి ఈ ప్రభుత్వానికి సంబంధం లేదు, అది చంద్రబాబు చేశాడని ఒక కేంద్ర మంత్రి ఎంపీ చెప్తుంటే బహుశా వాళ్ళ మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఒకరి పట్ల ఒకరికి విశ్వాసం లేనటువంటి పరిస్థితి అయి ఉండాలి. కాకపోతే ఇలాంటి పచ్చబద్దాలు చెప్పేస్తే నమ్మేస్తారు జనం అనేటువంటి కాన్ఫిడెన్స్ అని అయి ఉండాలి. అదే కాదు, నీకు ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్ భోగాపురంలో, భోగాపురం ఎయిర్పోర్ట్ ఏంటి? ల్యాండ్ ఎక్విజిషన్ మనం చేసాం, ఫైనాన్షియల్ క్లోజర్ మన టైంలోనే అయింది, ఫౌండేషన్ స్టోన్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో వేశాడు. అక్కడికి వచ్చి అది కడుతున్నటువంటి కాన్ ఇతను పీపీపీ మోడ్లో తీసుకున్న జిఎంఆర్ చెప్పాడు, మీ నాన్న టైంలో హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అయింది, నీ టైంలో ఇది అవుతుంది, నా సొంత ఎయిర్పోర్ట్ ఇది, నేను టైమ్లీ చేసి ఇరవై ఆరున అంటే ఇరవై ఆరో సంవత్సరానికి నేను ఓపెన్ చేస్తున్నాను. ఆ వేళ చెప్పాడు. నేను కూడా ఆ ఫౌండేషన్ స్టోన్కి వెళ్ళాను, ల్యాండ్ ఎక్విజిషన్ అంతా చేయించాం.
ఎయిర్పోర్ట్కి తెచ్చే డబ్బు అప్పు, ప్రైవేటు డెవలపర్ తెచ్చుకుంటాడు ఆ డబ్బు, అప్పు తెస్తాడు, ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది వాళ్ళకు ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఎయిర్పోర్ట్ని ఇవ్వడం ద్వారా. వస్తుంది చంద్రబాబును కట్టాడని చెప్పేసి నమ్మిస్తుంటే ఇట్లా ఆయుధాలన్నీ మనకు ఉన్నాయి. ఇది ఎవరు నమ్మే పరిస్థితి లేదు, నమ్మించేస్తున్నాం అని అనుకుంటున్నారు కానీ అపహాస్యం పాలైపోతారు ఇలా మాట్లాడితే. ఇంకోటనే అయి ఉండాలి, కాకపోతే మనం ఏమీ ఇలాంటివి చేయలేము, ఇవే చేసినామని మనం చెప్పుకుంటే బెటర్ అని అనుకుంటున్నారేమో. రెండు సంవత్సరాలు అయిపోతుంది, మూడో బడ్జెట్ రేపో మాపో పెడతారు, ఈ మార్చిలో పెడతారు. అంటే మూడు బడ్జెట్లు అయిపోయినా శ్రీకాకుళంలో ఒక కార్యక్రమం మీరు సరైనది చేయలేదు. చాలా ఇంపార్టెంట్ కార్యక్రమాలు ఉన్నాయి చేయాల్సినవి, దానికి డబ్బులు లేవు, ఆలోచన లేదు. ఎక్కడైనా నీరు తోడి వ్యవసాయానికి లిఫ్ట్ ఇరిగేషన్స్ అవి పెడతారు. మీరు చూసారు ఈ మధ్యన రాజధానిలో ఉన్న నీరు తోడడానికి ఒక ఐదు వందల కోట్లు. పాప నారాయణ గారు అమాయకుడు, ఆయన చేతి చెప్పించేస్తున్నారు అన్నమాట కెమెరా ముందు, ఐదు వందల నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు పెట్టి లిఫ్ట్ పెడతామని. అది ఎంత అపహాస్యం. బురదలో ఉన్నటువంటి నగరం, ఆ నగరంలో ఉన్న బురద తోడడానికి ఐదు వందల ఆళ్ళు చెప్పినట్టు అయిపోయిందంతా. ఏంటి నీకు ఆ దురద ఏంటి, ఆ కాంక్ష ఏంటి అసలు? ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేసేసి మా అందరి నోట్లో మట్టి కొట్టి మాకున్న పనులు కనీసం ఏవి జరగనివ్వకుండా చేసి డబ్బంతా అక్కడ ఐదు సంవత్సరాల్లో మీరు పెడితే మరొక హైదరాబాద్ లాగా ఎక్కడో యాజిటేషన్ రాదా? అన్నీ నువ్వు చేసిన తర్వాత అమరావతి అంటాడు, ఇక్కడికి శ్రీకాకుళంలో విజయనగరం విశాఖపట్నం ఎవరు రావడానికి వీల్లేదు, మాకే ఇవన్నీ ఉండిపోవాలనే రోజు హైదరాబాద్ లాగా ఏదో రోజు వస్తుందా రాదా? మళ్ళీ మనం అది వదిలేసి మళ్ళీ రావాలి. అప్పుడు చెన్నై నుంచి కర్నూలు, కర్నూలు నుంచి హైదరాబాదు, హైదరాబాద్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి ఎక్కడికి వెళ్ళాలో మనకే తెలియదు. తెలిసి తెలిసి ఇలాంటి పనులు మనం చేయొచ్చా? అదే కదా అసెంబ్లీలో మాట్లాడింది. ప్రాంతీయ విభేదం ఎలా వస్తుందని అంటే ఏమీ జరగడం లేదన్న బాధ మనకు వస్తుంది, మన డబ్బంతా తీసుకెళ్ళి ఒక చోటే పెట్టేస్తున్నారు అన్నటువంటి ఆవేదన మనకు ఉంటుంది. అవతల వాడికి ఏంటి, వీళ్ళందరికీ ఎంట పెట్టిస్తే ఇదంతా మనకే ఉండిపోతుందని ప్రయత్నిస్తారు. హైదరాబాద్లో అదే వచ్చింది కదా. వాళ్ళకేం చెప్పారు, అరే వీళ్ళందరికీ ఎంట పెట్టేస్తే మనకి హైదరాబాద్ మనకు ఉండిపోతుంది, ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగం వస్తుంది, ఈ డబ్బు మనం కుమ్మేస్తుంది అని అంటే అందరూ దానికి జైకొట్టి అయిపోయారు. అరవై తొమ్మిదిలో వచ్చిన యాజిటేషన్ అలాగే అవలే, కానీ మొన్న రెండు వేలు వచ్చినప్పటి నుంచి యాజిటేషన్ ఎలా మారిపోయిందంటే హైదరాబాద్ అందంగా కనిపించింది, మనం డెబ్బై సంవత్సరాల డబ్బు అక్కడ పెట్టాము. ఎప్పుడు మన పెద్దలు ఆలోచించలేదు ఇలా జరుగుతుందని. ఎప్పుడైతే హైదరాబాద్ మంచి ఆదాయం వచ్చే అందమైన నగరం కింద రూపొందిందో వీళ్ళకి ఎంట పెట్టేస్తే మనకు ప్రయోజనం వస్తుంది, ఎంట పెట్టేస్తారు.
మళ్ళీ అంత అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి నీ టైంలోనే కదా జరిగింది, నువ్వు అపోజిషన్లో ఉన్నప్పుడే కదా జరిగింది, మరి ఇప్పుడు అలా చేయొచ్చా మళ్ళీ అమరావతి? చిన్న చిన్న కార్యక్రమాలకు కూడా ఎక్కడ లేదు, బ్రిడ్జ్ అలా స్లాబ్ వేసి కనెక్టివిటీ అవ్వడానికి లేదు. ఇప్పుడు అక్కడ గార దగ్గర ఒక బ్రిడ్జ్ మన కాన్స్టిట్యున్సీలో చూడండి, పలాసలో కట్టిన హాస్పిటల్ ఇప్పుడు రిక్రూట్మెంట్ జరగలేదు రెండు సంవత్సరాలు అయింది. అక్కడ ఇరిగేషన్ ఇది ఇచ్చాం, లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చాం, నూట డెబ్బై కోట్లు ఎనభై కోట్లు అవడం లేదు. కలెక్టరేటు అలాగ ఉండిపోయింది. చిన్న చిన్న పనులు కూడా ఇలాంటి పేద జిల్లాల్లో ఉండిపోతున్నాయి. అందుకోసం ఇవన్నీ మనకి ఇష్యూస్ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇష్యూస్ తర్వాత చూద్దాం, ఇప్పుడు వెంటనే విమర్శించేసి అక్కర్లేదు మనకి. టైం ఉంది, టైం వచ్చినప్పుడు గట్టిగా యుద్ధం చేద్దాం. యుద్ధానికి సైన్యం ముందు తయారు చేయండి. కాకపోతే కత్తి పట్టుకుని నువ్వు ఒక్కడివే ఉండిపోతావు సుమా, సైన్యం లేకుండా, సైన్యం లేని రాజులాగా అయిపోతావు. సైన్యం గట్టిగా తయారు చేద్దాం, అందరం ఎవరిదాలు తయారు చేద్దాం. చేయలేని వాళ్ళు పక్కకు తప్పుకోండి, తప్పులేదు, తప్పుకొని సాయం చేయండి. పోనీ ఎవడో ఒక టీడీపీ కార్యకర్త అంటే మనం పట్టించుకోకట్లేదు. ఏకంగా ఒక కేంద్ర మంత్రి లాంటి అతనే ఎయిర్పోర్ట్ మేము కట్టాము, పోర్టు మేము కడుతున్నాము అని ఎప్పుడైతే చెప్తున్నాడో మనం దీని మీద గట్టిగా ఒక యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడే కన్నబాబు కూడా నాతో చెప్తున్నాడు. నేను కూడా మన శ్రీకాంత్ లాంటి వాళ్ళతో కొంతమంది సూరిబాబు వీళ్ళతో మాట్లాడాను. నేను కూడా మనం కాన్స్టిట్యున్సీకి ఒక కార్యక్రమం మనం తిలక్కి వెళ్ళినప్పుడు కూడా చెప్పాను, కాన్స్టిట్యున్సీకి ఒక కార్యక్రమం పెడదాం. ఈ మూడు ఈ ఆరు జిల్లాలు, ఆరు జిల్లాల్లో ఉండే లీడర్సు, పార్టీకి గట్టిగా పనిచేస్తున్న మీలాంటి పెద్దలు అందరం కలిసి ఒకరోజు పోర్టుకు వెళ్దాం. ఓ మూడు నాలుగు వందల కార్లతోటి వెళ్దాం. వెళ్ళి అక్కడే భోజనం చేద్దాం. ఎలా పోర్టు వచ్చింది ఏంటన్నది అంకీలు డేట్లు అన్నిటితోటి ప్రజలకు అక్కడ వివరిద్దాం. ఎవరైనా కాదు అని అంటే వాళ్ళకి మన వేదిక మీదకి పిలుద్దాం. మేము పలానా రోజు వస్తాము, మీరు కూడా అక్కడ రండి, అందరం కలిసి జిల్లా ప్రజలకు మనం ఏం చేసామో చెప్దాము అని పిలుద్దాం. అలాంటివి ఎన్ని ఉన్నాయి మనకి? టెక్కలి పోర్టు ఉంది, కీరమండలంలో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఉంది, ఇక్కడ కలెక్టరేట్ ఉంది, పలాసలో మనకి హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ ఉంది, హెచ్ఎర్లలో బుడగట్లపాలెం ఫిషింగ్ హార్బర్ ఉంది. ఇలాంటివి ఇక్కడ ఉన్నాయి. అలాగే విజయనగరం జిల్లాలో కొన్ని ఉన్నాయి, విశాఖపట్నం జిల్లాలో కొన్ని ఉన్నాయి. అందరం వెళ్దాం. వెళ్ళి అందరం వెళ్ళి ఒకరోజు అక్కడే పప్పు అన్నం తిని అక్కడే ఉదయం నుంచి సాయంత్రం దాకా తిట్టిన తిట్టి తిట్టకంట తిట్టి ఎవరికైనా దమ్ముంటే అక్కడ రమ్మని చెప్పి మనం ప్రజల్లోని ఎస్టాబ్లిష్ చేసే పని మనం చేయాలి అన్నది ఇప్పుడు కన్నబాబు చెప్పాడు. ఇది ఇంతకుముందే నేను నాకు కూడా ఈ ఆలోచన ఉంది. అది నేను కన్నబాబుతో చెప్పేది, రవి వీళ్ళందరితో చెప్పేది ఏంటంటే, మొట్టమొదటి ప్రోగ్రాం మా జిల్లాలోనే మేము ఒకటి మోడల్గా చేస్తాం. అది మిగతా అన్ని జిల్లాల్లో ఆ విధంగా నచ్చితే మీకు నచ్చితే అలాగే అన్ని జిల్లాల్లో చేయించండి. అందరం కలిసి కదిలి వెళ్దాం, కదిలి వెళ్ళి అవి చూద్దాం, మనం చేసిన పనులు చూద్దాం. అరే ఇంత డబ్బు పెట్టి ఏనాడు ఈ జిల్లాలో పట్టించుకున్నటువంటి గత ప్రభుత్వాలు ఇంత డబ్బు పెట్టి కట్టినటువంటిది కూడా కనీసం మనం చేసామని ఒప్పించడమైనా మనం చేయలేకపోతే మన తర్వాత తరం మనకి రాజకీయాల్లో క్షమించరని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తాం. అది ఇలాగే గట్టిగా మాట్లాడతాం. మనం ఒకసారి ఇలా విజిట్ చేస్తే ఈ మాట్లాడడం మానేస్తాం. కాకపోతే ఇలా గట్టిగా మాట్లాడి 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 ఆఖరికి మనకే ఆ మూలపేట వేరు ఈ మూలపేట వేరు అని మనం అనుకునే స్థితి వచ్చేస్తుందని మీకు మనవి చేస్తున్నాం. అందరూ ఇప్పటికే చాలా సెక్షన్స్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. మనల్ని వ్యతిరేకించిన పోలీసులు ఈవేళ టీడీపీని వ్యతిరేకిస్తున్నారు. మనకు వ్యతిరేకించినటువంటి ఉద్యోగులు మోసపోయినాం అన్నటువంటి అభిప్రాయానికి ఉద్యోగులు వచ్చారు. అన్ని రకాల సౌకర్యాలు కల్పించి రక్తం పెట్టినటువంటి రైతులు ఇంకా అదనంగా ఇస్తాడేమో అని చంద్రబాబు కోటేసి మోసపోయిన బంగారు లాంటి ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నాం అన్నటువంటి భావన ఈవేళ రైతుల్లో వచ్చింది. ఇలాగ అన్ని సెక్షన్స్లో మార్పు వచ్చింది. మనం కన్సాలిడేట్ చేసే పని చేయాలని సందర్భం మనం చేస్తూ మన ఇచ్చాపురం కొత్తగా కోఆర్డినేటర్ వచ్చాడు, అంతకుముందు రవి వచ్చాడు, వీళ్ళందరూ బాగా చేస్తున్నారు. నాకు రోజు వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు నచ్చినాయి. ఏ సహకారం కావాలన్నా మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం, మేము చేయగలిసినటువంటి సాయం మీకు చేస్తాం. మీరు ఆ కాన్స్టిట్యున్సీలో గెలిచి ఎన్నో బాధలు పడుతున్న మన వాళ్ళకు ఉపశమనం కలిగించాలి. ఇచ్చాపురం అయితే చాలా కాలంగా మనం గెలవకపోవడం వలన ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, సరైనటువంటి అభివృద్ధికి నోచుకోలేదు, గౌరవానికి పార్టీలో కనీసం నోచుకోలేదు. ఈసారైనా గెలిచి అందరికీ ఒక కనీసం వెళ్తే మరొక ఐదు సంవత్సరాలు అవతల పోయినా తట్టుకునేటువంటి శక్తి అయినా, కనీసం ఊపిరి పీల్చుకునేటువంటి శక్తి అయినా మనం అందిస్తే నిలబడుతుంది. అలాగే టెక్కలి, టెక్కలి ఒక టఫ్ కాన్స్టిట్యున్సీ మనకి. బట్ ఈవేళ తిలక్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు, మంచి ఊపు వచ్చింది కాన్స్టిట్యున్సీలో. అది అలా మెయింటైన్ చేసి అందరినీ కలుపుకుపోయి పార్టీ గాలిస్తే అల్టిమేట్గా ఇవన్నీ చూడడం లేదు ప్రజలు, మిగతా అన్నింటికి తగ్గిపోయింది. రెండు ఐడియాలజీల మీద బండి నడుస్తుంది రాష్ట్రంలో. సామాన్యులకి వాళ్ళ అవసరాలకి నిజాయితీగా ఏదో ఒకటి చేసి సమాజంలో సాయం చేద్దామన్నటువంటి నాయకుడు ఒకడు, మాయ చేసి మోసం చేసి అధికారం పెట్టి సంపద కొద్దిమందికే అందించేటువంటి నాయకుడు ఒకడు. వీళ్ళిద్దరికి మధ్యన ఫైట్ అన్నది జరుగుతుంది. కొద్దిమందికే అంతా దోచిపెట్టే కార్యక్రమం ప్రజలందరూ మళ్ళీ ఓటేస్తారని నేను అనుకోను, అది తెలిసిపోతుంది. ఖచ్చితంగా అందరి అవసరాలను తీర్చేటువంటి నాయకుడినే ఎంపిక చేస్తారు. అది మన నాయకుడే ఆ ఆ స్థితిలో ఉన్నాడు కనుక ఖచ్చితంగా మనకు వస్తుంది. కొద్దిగా శ్రమ పడండి, మళ్ళీ మనం అందరం కలుద్దాం నెక్స్ట్ మీటింగ్.